హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామందిని ఇబ్బంది పెట్టే మైగ్రేనిక్ హెడేక్ గురించి తెలుసుకుందాం. సాధారణ తలనొప్పితో పోలిస్తే మైగ్రేన్ చాలా తీవ్రమైనది. ఎందుకు వస్తుంది, ఎలా గుర్తించాలి, వెంటనే ఎలా తగ్గించుకోవాలి, మొత్తం వివరాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. అసలు మైగ్రేన్ తలనొప్పి అంటే ఏంటో తెలుసుకుందాం. మైగ్రేన్ అనేది ఒక న్యూరాలజికల్ సమస్య. అంటే మన మెదడు నరాలకి సంబంధించిన తలనొప్పి. ఇది ఒకవైపు మాత్రమే ఎక్కువగా వస్తుంది. నాలుగు గంటల నుండి డెబ్బై రెండు గంటల వరకు కూడా కొనసాగుతుంది. ఇది సాధారణ తలనొప్పిగా కాదు, ఇది జీవితాన్ని ఆపేసేంత స్ట్రాంగ్గా ఉంటుంది. మరి మైగ్రేన్ వచ్చినప్పుడు కనిపించే లక్షణాలు ఏమిటో చూద్దాం. ఒకవైపు బలంగా తలనొప్పి వస్తుంది. మొహం ముందు లైట్స్ మెరుస్తున్నట్లు కనిపిస్తాయి. వాంతులు, నలత, లైట్ శబ్దం భరించలేకపోవడం, బలహీనత, చికాకుగా ఉండటం, నిద్ర సరిగ్గా రాకపోవడం వంటివి లక్షణాలు. మైగ్రేన్ రావడానికి ప్రధాన కారణాలు తెలుసుకుందాం. మైగ్రేన్ రావడానికి ఒక్క కారణం కాదండి, చాలా కారణాలు ఉంటాయి. అందులో ముఖ్యమైన కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. ఎక్కువ స్ట్రెస్, నిద్ర సరిగ్గా లేకపోవటం, మొబైల్, టీవీ ఎక్కువగా చూడటం, ఆకలి ఉండటం, dehydration, chocolate, coffee, fast food, hormone మార్పులు. అంటే మన లైఫ్ స్టైలే చాలాసార్లు మైగ్రేన్కి కారణమవుతుంది. మరి మైగ్రేన్ వచ్చినప్పుడు వెంటనే తగ్గించే చిట్కాలేమిటో ఇప్పుడు చూద్దాం. టిప్ నెంబర్ వన్, డార్క్ రూమ్లో నిద్ర. లైట్స్ ఆఫ్ చేసి శబ్దం లేని గదిలో పడుకుంటే మెదడుకి రిలీఫ్ ఇస్తుంది. టిప్ నెంబర్ టూ, కళ్ళపై చల్లని క్లాత్. ఐస్ ప్యాక్ లేదా చల్లటి టవల్ కళ్ళపై పెడితే నొప్పి కొంచెం తగ్గుతుంది. టిప్ నెంబర్ త్రీ, నీళ్లు ఎక్కువగా తాగాలి. డీహైడ్రేషన్ కూడా మైగ్రేన్ని పెంచుతుంది. టిప్ నెంబర్ ఫోర్, కాఫీ, టీలు అలవాట్లుంటే ఆపేసేయాలి. మైగ్రేన్ ఉన్న వాళ్ళకి కాఫీ శత్రువే అని చెప్పాలి. ఇక మైగ్రేన్ని పర్మనెంట్గా తగ్గించుకోవాలంటే ఏం చేయాలో చూద్దాం. లైఫ్ స్టైల్ని మార్చుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే రోజు టైంకి నిద్రపోవడం, యోగా, ప్రాణాయామం వంటివి చేయడం, మొబైల్కు బ్రేక్ చెప్పడం, హెల్తీ ఫుడ్ తీసుకోవడం, నీళ్లు బాగా త్రాగడం, స్ట్రెస్ తగ్గించుకోవటం. మైగ్రేన్ను మందులతో కాదు, లైఫ్ స్టైల్ మారిస్తేనే కంట్రోల్ అవుతుంది. ఇక నెలకి ఎనిమిది సార్లు కంటే ఎక్కువ మైగ్రేన్ వచ్చినా, మందులు వేసినా తగ్గకపోయినా, కళ్ళు మసకబారినా, స్పృహ తప్పే పరిస్థితి వచ్చినా వెంటనే న్యూరాలజిస్ట్ను సంప్రదించాలి. మీరు ఒంటరి వాళ్ళు కాదండి, మైగ్రేన్తో పోరాడుతున్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు. సరైన జాగ్రత్తలు తీసుకుంటూ మైగ్రేన్ను ఈజీగా తగ్గించుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్త్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.